అయిపోయిందా?
పేపర్ పేపర్కి వచ్చేస్తా.
సార్.
వచ్చిందా? ఓకే, అందరు ఇటు సైడ్ చూడండి ఒకసారి.
అయ్యప్ప ఈరోజు ఇంద్రకరణ్ గ్రామంలో అయ్యప్ప మహాపడి పూజ కార్యక్రమం చాలా అంగర అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమం పుర్రా నవీన్, ప్రవీణ్, నారాయణ, మైపాల్, సుమన్, లక్ష్మయ్య వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ మహాపడి పూజ మరి స్వాములందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా వైభవంగా జరిపించిన ఈ కార్యక్రమానికి మేము హాజరవటం, మరి నాతో పాటు బుచ్చిరెడ్డి గారు, ప్రభాకర్ గారు, వెంకటేశం మన ఆర్ వెంకటేశం గారు, డాక్టర్ శ్రీహరి గారు, మరి ఇంకా నాతో పాటు వచ్చిన మిత్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈ మహాపడి పూజ అందరికీ మంచి జరగాలని, ఈ ప్రాంతానికి బాగా జరగాలని, అందరూ ఆయురారోగ్యంగా ఉండాలని, ఆ భగవంతుడు అందరి మీద ఆశీర్వచనం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ. స్వామి శరణమయ్యప్ప.
పడి పూజ కార్యక్రమం జరిగింది. ఈ మహాపడి పూజ కార్యక్రమము పెట్టిన వారు పుర్ర నవీన్, పుర్ర ప్రవీణ్ ఆధ్వర్యంలో పడి పూజ పెట్టడం జరిగింది. ఈ పడి పూజ కార్యక్రమానికి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న గారు రావడం జరిగింది. అట్లాగే ఆరట్ల బుచ్చిరెడ్డి గారు రావడం జరిగింది. ఊర్లో ఉన్న జ భక్తులందరూ అయ్యప్ప స్వామి పూజకు వచ్చి విజయవంతం చేసిరని విజయవంతం చేసిర్రు. ఈ పూజ కార్యక్రమం చాలా వైభవంగా జరగడం కారణంగా అందరికీ భక్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మొదటి పడిపూజన కొంచెం మొదటి.
ఇది మొదటి పడి పూజ. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.